నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ లిమిట్స్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ రూరల్ లిమిట్స్లో సరిహద్దుల్లో ఉన్నటువంటి కోలేపల్లి నాగిరెడ్డిపల్లి సరిహద్దుల్లో ఉన్నామండి. మరి ఇక్కడ మనం చూస్తున్న కోలేపల్లి ముటికిపల్లి దగ్గర ఏదైతే బ్రిడ్జ్ అనేటువంటిది జరుగుతుందో గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి అనుగుణంగా మరి జాతీయ రహదారి అనేటువంటిది మనం ఒకసారి చూస్తే Goa to Chennai national highway, మరి జాతీయ రహదారికి మరి త్రీ వే ఫోర్ లైన్ చేస్తున్నటువంటిది. మరి దానిలో భాగంగానే మనం ఒకసారి గమనిస్తే మనకి మదనపల్లి అలాగే అనంతపురం వరకు కూడా వర్కులు అనేటువంటివి జరుగుతున్నాయి. ఫ్లైఓవర్స్ బ్రిడ్జులు అనేటువంటివి వేస్తున్నారు. మరి రైల్వే ట్రాక్ అనేటువంటిది కౌలేపల్లి బ్రిడ్జ్ కింద రైల్వే ట్రాక్ ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రైల్వే ట్రాక్ ఒకసారి మనము గమనిస్తే రైలు వచ్చిన సందర్భంలో ఆ గేట్ అనేది వేస్తే అటువైపు ఇటువైపు వందలాది వెహికల్స్ నిలిచిపోయేటువంటివి. అట్లా కాకుండా టమై సమయం అనేటువంటి చాలా వాల్యుబుల్. ఆ వాల్యుబుల్ని గుర్తించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా నేషనల్ హైవే అథారిటీ వారు ఈ హైవే బ్రిడ్జులు కావచ్చు, అలాగే టైము వ్యవధి అనేటువంటిది సుగమైనటువంటి మార్గంలో సురక్షితమైనటువంటి ప్రయాణంగా ప్రయాణించాలనేటువంటి ఆలోచనతో మరి కాలక్రమేపీ పెరుగుతున్నటువంటి వెహికల్స్కి పెరుగుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఈ ఫ్లైఓవర్స్ బ్రిడ్జ్ కూడా ఏవైతే రైల్వే ట్రాక్లు కావచ్చు, వంతె ఏంటంటే సెలయేర్లు కావచ్చు, నదులు కావచ్చు, వాగులు కావచ్చు, మీద ఫ్లైఓవర్స్ అనేటువంటి నిర్మాణం జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద మరి మనకి ఏదైతే ముటికిపల్లి ఉందో ముటికిపల్లి దగ్గర ప్రారంభమయ్యేటువంటి బ్రిడ్జు మరి కౌలేపల్లి దగ్గర ఎండ్ అవుతుంది, కౌలేపల్లి కోటర్స్ దగ్గర ఎండ్ అవుతుంది, మరి దేవరాయల చెరువు దగ్గర ఎండ్ అవుతుంది. మరి అలాగే కదిర్లో ఉన్నటువంటి బైపాస్ రోడ్ ఏదైతే ఉందో ఆ బైపాస్ రోడ్డుకి అనుసంధానించి ఈ యొక్క బ్రిడ్జ్ కూడా నిర్మాణం జరుగుతున్నటువంటిది. మరి ఈ బ్రిడ్జ్ అనేటువంటిది మనం ఒకసారి చూస్తే ఏదైతే మనకి మొటికిపల్లి నుండి బ్రిడ్జ్ నిర్మాణం అనేటువంటిది ద దశల వారీ జరుగుతూ వస్తున్నది. కేవలం ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఒక రెండు వందల నూట యాభై రెండు వందల మీటర్ల వ్యవధిలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ అనేటువంటిది ఈ యొక్క ఏదైతే ఈ ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కొద్దిగా పెండింగ్ ఉన్నటువంటిది, ఆ పెండింగ్ కూడా అయిపోయింది. ఈ బ్రిడ్జ్ అనేటువంటిది నిర్మాణం జరుగుతుంది. నిర్మాణం జరుగుతున్న త్వరలోనే ఈ బ్రిడ్జ్ అంతా కూడా అందుబాటులోకి వస్తుంది. అందుబాటులోకి వస్తానే మరి ఇప్పుడైతే ప్రస్తుతానికి మనము ఏదైతే ట్రైన్లు వగేరా వగేరా వచ్చినప్పుడు మనకి ఇబ్బందికరంగా అటువైపు ఇటువైపు వాహనాలు నిలిచిపోయేటువంటివి. ఈ బ్రిడ్జ్ గానే అయిపోతే మనకు ఒకసారి జోగన్నపేట దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ కావచ్చు, అలాగే మనకి ఇట్లే చూసుకుంటూ పోతే మరి కదిరి గేట్ దగ్గర కూడా ఒక బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. మరి ఆ బ్రిడ్జ్ కావచ్చు, మరి అలాగే మనము మా అట్లే చూసుకు మల్లికాంబల దగ్గర ఒక ఫ్లైఓవర్ అనేటువంటి నిర్మాణం జరిగింది. ఆ అక్కడ మల్లికాంబల దగ్గర కావచ్చు, ఇక్కడ మనకి జోగన్నపేట దగ్గర కావచ్చు, ఈ అలుగుండు దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్. మరి ఈ బ్రిడ్జ్లు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగానే ఈ బ్రిడ్జ్ కూడా తయా తయారవుతుంది. మరి ఏవైతే వెహికల్స్ వెళ్ళేటువంటివి వెహికల్స్కి కూడా చాలా సుగమమైనటువంటి ప్రయాణము, సురక్షితమైనటువంటి ప్రయాణము, ఆహ్లాదకరమైనటువంటి ప్రయాణము, వాల్యుబుల్ అయినటువంటి ప్రయాణము మరి ప్రయాణం చేసేటువంటి వారికి కూడా చ అందుబాటులోకి వస్తాయని ఆశించవచ్చు. మరి ఈ బ్రిడ్జ్ అనేటువంటిది నిర్మాణ దశలో ఉన్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. మరి ఈ బ్రిడ్జ్ అంటే ఒక నూట యాభై రెండు వందల మీటర్లు అది కూడా నిర్మాణం జరుగుతుంది. త్వరలోనే ఈ బ్రిడ్జ్ కూడా మనకందరికి కూడా అందుబాటులోకి వస్తాయని ఆశించవచ్చు. తిరుపతి దగ్గర నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ బ్రిడ్జ్ అయితే మరోసారి మనం గమనించవచ్చండి. ఈ బ్రిడ్జ్ నిర్మాణం అనేటువంటి జరుగుతుంది. మరి ఈ బ్రిడ్జ్ నిర్మాణం అంతా అయిపోతే మరి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటిది, మరి దీని తర్వాత మనకి ఇంకో బ్రిడ్జ్ అనేటువంటిది మనకి కదిరి గేట్ ఏదైతే కుటాగుళ్ల గేట్ ఉందో ఆ కుటాగుళ్ల గేట్ దగ్గర కూడా బ్రిడ్జి నిర్మాణం అనేటువంటిది వేగవంతంగా జరుగుతుంది. మరి ఈ యొక్క బ్రిడ్జ్లో అయిపోతే దాదాపు ట్రాఫిక్ అనేటువంటిది, ట్రాఫిక్ మరి ముఖ్యంగా ప్రయాణం అనేటువంటిది పది పదహైదు నిమిషాలు ట్రైన్ ఏదైనా వస్తే గేట్ వేస్తే ఇబ్బంది పడేటువంటిది అవన్నీ కూడా వెసులుబాటు మనకు వస్తుంది. మరి త్వరలోనే ఈ బ్రిడ్జ్ అనేటువంటిది మనకు అందుబాటులోకి వస్తుందని అందరం కూడా ఆశించవచ్చు. మరి ఈ బ్రిడ్జ్ ప్రారంభం నుండి ఎండింగ్ వరకు కూడా మనం ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి బైపాస్ రోడ్డు జా మనకుందో ఆ బైపాస్ రోడ్డు ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చేస్తామని మా ప్రయత్నంలో భాగంగా మరి ఈ బ్రిడ్జ్ కూడా ఆ విధంగానే మనం ఈ బ్రిడ్జ్ ప్రారంభం నుండి ఎండింగ్ వరకు కూడా దపదపాలుగా ఏ విధంగా వర్కులు జరుగుతున్నాయి ఏంటి అనేటువంటిది మన ప్రేక్షకులు కోరిక మేరకు మరి మన ప్రేక్షకులు అనేటువంటి వారు వివిధ ప్రాంతాల్లో, వివిధ జిల్లాల్లో, వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా కదిరి ప్రాంతం, కదిరి పుర ఏదైతే ముప్పై ఆరు వార్డులు ఉందో మరి కదిరి ఏరియా ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది, ఈ కదిరి ప్రాంతం ఏ విధంగా ఉందని చాలామంది కూడా వివిధ దేశాల్లో ఉన్నటువంటి వారు కూడా, బయట దేశాల్లో ఉన్నటువంటి వారు కూడా మనము కదిరిలో ఉన్నటువంటి కదిరిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటివి మీ ముందుకు తీసుకొచ్చేకే మా చిరు ప్రయత్నంలో భాగంగా మరి వీడియోస్ అనేటువంటివి అవన్నీ చేస్తూ వస్తున్నాము. మరి దానిలో భాగంగానే ఈరోజు కూడా ఏదైతే మనకి కోలేపల్లి అలాగే మొటికపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ నిర్మాణము ఏ విధంగా జరుగుతుంది ఏమని మా చిరు ప్రయత్నంలో భాగంగానే మరి మీ ముందుకి మరొకసారి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణ దశ అనేటువంటిది మీకు చూపించాలనే ప్రయత్నంలో భాగంగానే మరొకసారి మీ ముందుకు తీసుకొచ్చాం.